దేవరకద్ర నియోజకవర్గము చిన్న రాజమూర్ గ్రామంలో వెలిసిన స్వయంభూ ఆంజనేయ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ 40 సంవత్సరాల క్రితం ఆలంపూర్ జోగులాంబ దగ్గర రాజోలి అనే గ్రామం రాజన్న అనే రైతు పొలంలో శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసినాడు. రాజన్న అనే రైతుకు స్వామి నిద్రలో పోయి మీ ఊరికి ఉత్తరాన ఎడ్లబండి నన్ను తీసుకుపోతూ ఎక్కడైతే ఎడ్లబండి ఇరుసు విరిగిపోతుందో అక్కడ నేను శ్రీ స్వయంభూ ఆంజనేయ స్వామిగా అవతారం ఎత్తి అక్కడ నీ పేరు మీద చిన్న రాజమూరు ఏర్పడుతుంది, ప్రజల కష్ట సుఖాలను ఆయురారోగ్యాలను తీరుస్తానని స్వయంభూ ఆంజనేయ స్వామి చెప్పారు.
లేదు లేదు, దేవుని ముట్టామన్నా ఇప్పుడు.
ఏ టైం?
పొద్దుగాల పొద్దుగాల పూట పొద్దుగాల ముడితే మనం పొద్దుగాల.
ఉదయం పూట.
అయితే శతమానం భవతి
అన్ని అంటే కదిలే కదిలే అట్లే.
ఆయుష్యేవేంద్రియే. అడ్డా సరే తక్కువ.
ఎందరు?
జై శ్రీరామ్. నా పేరు అన్వేషాచారి, ఇక్కడ ప్రధాన అర్చకుల మేము. ఇక్కడ గత 400 సంవత్సరాల క్రితము అలంపూరు జోగులాంబ దగ్గర రాజోలి అనే గ్రామంలో స్వామివారు ఇక్కడ వెలిసినారు. వ్యాసర ప్రతిష్టాపన చే స్వయంభుగా వెలిసి అక్కడ ఒక రాజన్న రైతు పొలంలో వెలిసినాడు. అక్కడ ఆయన చేను దున్నుతుంటే స్వామివారు ఆయన కలలోపోయి, నేను ఇక్కడ ధనము కాదు, స్వయముగా వెలిసిన ఆంజనేయ స్వామి, నేను నీ ఊరు నుంచి ఉత్తరాన్ని ప్రవేశించి ఒక ఎద్దుల బండిపై తీసుకుపోయి బండి ఇరుసు ఎక్కడ తిరిగిపోతుందో అక్కడ నన్ను విడిచిపెట్టరా, అక్కడ నీ పేరుపైనే ఒక ఊరు గ్రామం వెలుస్తుంది, ఆ ఊరు పేరు పెడతారు కనుక అక్కడ పోయి విడిచిపెట్టరా అని చెప్పని కలలో పోయి చెప్పినాడట. మరుసటి రోజు ఉదయాన్నే గ్రామస్తులందరూ కలిసి గ్రామస్తుల సహకారంతో ఆయన ఉత్తరాన్ని ప్రవేశించి ఇక్కడికి వచ్చి చింత చెట్టు దగ్గర వచ్చిన తర్వాత స్వామివారు వచ్చే బండి ఇరుసు ఇరిగిపోయినది. అక్కడ వచ్చిన తర్వాత ఆయన అక్కడ పెట్టి వెళ్ళిపోయినాడు. గత 400 సంవత్సరాల క్రితము ఇక్కడ దొరలు ఈ ఊరిని పరిపాలించేవారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ విగ్రహం చూసి మా ముత్తాత ఆరో తరం వ్యాసరాయ కృష్ణాచారి వాళ్ళ ముగ్గురు చూపించారు. చూపించిన తర్వాత వాళ్ళు చూసి ఇది వ్యాస ప్రతిష్టాపన స్వయంభూ ఆంజనేయ స్వామి దేవాలయం కనుక దీనికి ముందర చాలా ప్రసిద్ధిగాంచి ఉంటుంది అని చెప్పి వాళ్ళు ప్రతిష్టాపన చేయించారు. తర్వాత కాలక్రమేణా స్వామివారికి ప్రతిరోజు సేవా కార్యక్రమాలు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు దేవాలయం చాలా రద్దీగా ఉంటుంది. ఉగాది, శ్రవణ మాసము, తదుపరి కార్తీక మాసము జాతర ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఇప్పటి వరకు జరుగుతున్నాయి. శుభం భూయాత్.